Hi everyone, welcome to Kmp chilli culture. మిరప పొలంలో పండు తెగులు అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. ఇప్పుడు మనం ఈ సమస్యని త్వరగా పరిష్కరించకపోతే మొక్కలు ఆకులు మొత్తం పూర్తిగా రాలిపోయి మొక్కలు చనిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంది. అయితే ఈ సమస్యని పూర్తిగా పరిష్కరించడానికి కొన్ని రకాల మందులు స్ప్రే చేస్తూ ఉండాలి. అయితే ఆ మందులు ఏంది, అసలు పండు తెగులు ఎందుకు వచ్చింది ఏంది అని చెప్పి ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలిసిద్ది. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. mirchi పొలంలో పండు తెగులు అనేది వాతావరణ మార్పులకి ఆ మొక్క కరెక్ట్గా సెట్ కాకపోతే వచ్చే అవకాశం ఉంది. పండు తెగులు అనేది ఎక్కువగా మైక్రోన్యూట్రియంట్స్ లోపం, పోషకాల లోపం వల్ల పండు తెగులు అనేది ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అసలు ఇది ఎందుకు వచ్చిద్ది ఏమి అంటే, ఎక్కువ వర్షాలు పడినప్పుడు, ఎక్కువ వాటర్ పొలంలో నిలిచి ఉన్నప్పుడు, మంచు పడే టైంలో, ఈ టైంలో ఏమైందంటే మొక్క వేర్లు అనేవి నిద్రస్థానంలోకి వెళ్తాయి. అంటే పోషకాలు తీసుకోవడం అనేది జరగదు మొక్క వేర్లకి. ఎప్పుడైతే మొక్క వేర్లు పోషకాలు తీసుకోవడం ఆగిపోతాయో మొక్కకి కావాల్సిన పోషకాలు అనేవి అందవు. దానివల్ల మొక్క ఆకులు అనేవి రంగులు మారి రాలిపోవడం జరుగుద్ది. అయితే ఈ సమస్యకి మనం చేసే పని ఏంటంటే మొక్కల మీద మైక్రోన్యూట్రియంట్స్ని స్ప్రే చేయడం. మనం ఎన్ని బస్తాలు కింద పోసినా కానీ మొక్క వేర్లు అనేవి ఆ పోషకాలను తీసుకోవు. అటువంటి టైంలో మనం డైరెక్ట్గా మొక్క ఆకుల మీదే మైక్రోన్యూట్రియంట్స్ కానీ ఎన్పీకేని కానీ స్ప్రే చేయడం వల్ల మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అంది మొక్క మళ్ళీ మామూలు స్థానానికి వచ్చింది. అందుకని మనం ఈ పండు తెగులు రావడం కనిపించిన వెంటనే మైక్రోన్యూట్రియంట్స్ ఉన్న మందులు మొక్కల మీద స్ప్రే చేస్తూ ఉండాలి. మైక్రోన్యూట్రియంట్స్ లోపం అనేది కంట్రోల్ అయ్యి మొక్కలో పండు తెగులు అనేది కొంచెం కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. పండు తెగులు అనేది పూర్తిగా వచ్చి మొక్కకి ఎక్కువ ఇబ్బంది కలగా ఉంటే కొన్ని రకాల మందులు ఉంటాయి. ఈ పండు తెగులు అనేది రెండు రకాలుగా వచ్చింది. ఒకటి మైక్రోన్యూట్రియంట్స్ లోపంతో పాటు ఈ మంచు టైంలో కానీ ఎక్కువ నీళ్లు ఆగడం వల్ల కొన్ని రకాల బ్యాక్టీరియా, ఫంగల్ ఇన్ఫెక్షన్ ద్వారా కూడా పండు తెగులు వచ్చే అవకాశం ఉంది. అయితే వీటికి కొట్టాల్సిన మందులు, వాటి డీటెయిల్స్ అనేవి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫంగిసైడ్స్ గురించి మాట్లాడుకుంటే నేటియో, బేయర్ వారి నేటియో. మనం బేయర్ వారి నేటియోని పొలం మీద స్ప్రే చేయడం వల్ల ఏమైనా కొన్ని రకాల తెగుళ్ళు ఉంటే దానివల్ల కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది.
మనం ఈ నేటియోతో కలిపి ప్లాంటోమేషన్ కూడా స్ప్రే చేయడం వల్ల ఏమైనా బ్యాక్టీరియా సంబంధించిన తెగుళ్ళు వచ్చినా కంట్రోల్ అవుతాయి. నేటియో మందులో బెంజోకొనజోల్ 50%, ఇంకా ట్రైఫ్లోజ్ ఫ్లోక్సీజ్ ట్రోబిన్ 25% WG ఉంటాయి. ఇవేం చేస్తాయంటే మొక్కల మీద వచ్చే కొన్ని రకాల తెగుల్ని కంట్రోల్ చేయడానికి బాగా పనిచేసిద్ది. నేటియో అనేది బాగా ఉండిద్ది. అయితే దాంతోపాటు ప్లాంటోమేషన్ని కలపడం వల్ల బ్యాక్టీరియా తెగుళ్ళు కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా రెండో ఫంగిసైడ్ వచ్చేటప్పటికి ఇండోఫిల్ వాలి మెర్జర్. ఇది కూడా మొక్క మీద వచ్చే పండు ఆకు తెగులు కొంచెం కంట్రోల్ చేయడానికి బాగా పనిచేసిద్ది. మెర్జర్లో ట్రైసైక్లోజోల్ 18%, మెన్కోజోబ్ 62% WP ఉండడం వల్ల ఇది కూడా పండాకు తెగులు కానీ లేకపోతే బూడిద తెగులుకు సంబంధించిన ఏమైనా చిన్న చిన్న తెగులకి క్లియర్గా పనిచేసిద్ది. ఏమైనా మచ్చ తెగులు ఉన్నా కానీ ఆకుల మీద కాయల మీద వాటి మీద వచ్చే మచ్చ తెగులు కూడా దీన్ని క్లియర్గా నివారించే అవకాశం ఉండిద్ది. అందుకని ఈ మెర్జర్ని అయినా మీరు వాడుకోవచ్చు. ఇంకా ఇంకో ఫంగిసైడ్ వచ్చేటప్పటికి స్వాల్వారి అరైన్. స్వాల్వారి అరైన్ ఇందులో అజోసైట్రోపిన్ 44.7%, మెన్కోజాబ్ 59.7%, టెబుకోజనాల్ 5.6% WG ఉండడం వల్ల ఇది కూడా పండాకు తెగులుకి సమయంలో వచ్చే తెగుళ్ళకి ఎక్కువ నివారణగా ఉండిద్ది. ఈ మూడు రకాల ఫంగిసైట్లు ఏదో ఒక ఫంగిసైట్ని మీరు కలిపి పిచికారీ చేయడం వల్ల పండాకు తెగులుకు వచ్చే సమస్య కొంచెం వరకు నివారణ జరిగే అవకాశం ఉంది. ఇంకా పండాకు తెగుల్లో వచ్చేది మైక్రోన్యూట్రియన్స్ లోపం వల్ల కూడా కాబట్టి మీరు ఎక్కువ ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 కానీ లేదా ఏమైనా మిగిలి ఇంకేమైనా మైక్రోన్యూట్రియన్స్ మందుల్లో కంపల్సరీ దాంట్లో ఐరన్, జింక్ ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే పండాకు తెగులు వచ్చిన సమయంలో ఎక్కువ పోషకాల లోపం వచ్చేటప్పటికి ఐరన్, జింక్, నైట్రోజన్ అనేవి ఎక్కువ ఉంటాయి. కాబట్టి పై చెప్పిన ఫంగిసైట్లతో పాటు మైక్రోన్యూట్రియన్స్ ఉన్నాయి, ఫార్ములా 4 కానీ, అగ్రోమిన్ మ్యాక్స్ కానీ, మ్యారినో కానీ, ఇంకేమైనా మైక్రోన్యూట్రియన్స్ ప్రొడక్ట్స్ తీసుకొని దాంట్లో NPK 3-19 కానీ 13-0-45 కానీ ఏదో ఒకటి మీకు నచ్చిన NPK ఒక తీసుకొని మొక్కల మీద పిచికారీ చేయడం వల్ల పండాకు తెగులు అనేది నివారణ చెందే అవకాశం ఉంది. 7 రోజులకు ఒక డోసు చొప్పున మనం 3 వారాలు స్ప్రే చేసినట్లయితే పూర్తిగా పండాకు నుంచి మనం విముక్తి పొందే అవకాశం ఉంది. మనం ఈ మంచు టైంలో మొక్కలకి వీలైనంత వరకు పోషకాలని ఆకుల ద్వారా ఇవ్వడం వల్ల పండాకు సమస్య ఉండకుండా మనం నివారించుకోవచ్చు. ఈ టైంలో మొక్కలకి వేర్ల ద్వారా పోషకాలు వెళ్ళే అవకాశం చాలా వరకు తక్కువ ఉండిద్ది. కాబట్టి మనం వీలైనంత వరకు ఈ టైంలో మొక్కల మీద పోషకాలను స్ప్రే చేయడం వల్ల మొక్కలకు కావాల్సిన పోషకాలన్నీ మనం భర్తీ చేసే అవకాశం ఉంది. ఇంకా ఈ మంచు కురిసే టైంలో ఎక్కువగా మొక్కలకు వచ్చేది బూడిద తెగులు. మనం ఈ బూడిద తెగులు నివారణ గురించి ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. అయితే మొక్కలకి ఈ తెగుళ్ళ నుంచి నివారణ ఉన్నప్పుడు మాత్రమే మొక్కలకు వచ్చే కాయ అనేది నాణ్యత బాగా ఉండిద్ది. అప్పుడే మనం రైతులకు అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంది. అందుకని మనం ఈ తెగుళ్ళని ఇంకా మైక్రోన్యూట్రియంట్స్ లోపాలని క్లియర్గా చూస్తూ వాటికి కావాల్సిన మందులు ఎప్పటికప్పుడు అప్డేట్ ఉండి స్ప్రే చేస్తూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you everyone.